మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్లు తొలగింపు అయితే ప్రారంభమైనది. అయితే ఎన్ని రకాల పింఛన్లు తొలగిస్తారు, ఎలాంటి వారికి పింఛన్లు తొలగిస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛను అయితే భారీగా పెంచడం జరిగింది. అందులో ముఖ్యంగా వృద్ధ పింఛన్లు, ఒంటరి మహిళ పింఛన్లు, విడో పింఛన్లు లాంటివి 3000 నుంచి 4000 వరకు పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకు 3000 నుంచి 6000కు పెంచడం జరిగింది. పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 15,000 పింఛన్లు జరిగింది. అదేవిధంగా కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి అయితే 10,000 రూపాయలు పింఛనుగా ఇస్తున్నారు. ఇకపోతే రాష్ట్రంలో పింఛన్ స్కామ్లో భారీగా అవకతవకలు జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 దొంగ పింఛన్లు ఉన్నాయని గుర్తించి వెంటనే విచారణ చేయాలని మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇలా చేయడం వలన రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేయవచ్చు అని మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇలాంటి దొంగ పింఛన్లు అయితే వివిధ పద్ధతుల ద్వారా అప్లై చేసుకుని లబ్ధి పొందుతున్నారని మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంకొందరు వికలాంగులు కాకపోయినా వికలాంగుల పింఛన్లు పొందడం జరిగింది. అదేవిధంగా ఒంటరి మహిళలు, వితంతులు కానప్పటికీ కూడా వేరే గ్రూపుకు చెందాల్సిన పింఛన్లు దొంగ కాగితాలతో పొందడం జరిగింది. ఇలాంటి పనులు చేయడం వలన నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలను దెబ్బతీస్తున్నారు. ఇకపోతే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ పింఛను అవకతవకలలో భాగస్వామ్యంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగులు తాము పింఛన్లు పొందుతూ అర్హులైన వారి పింఛన్లు ఆపి అవసరం లేని వారికి, అర్హత లేని వారికి ఈ వ్యవస్థ అనేది దుర్వినియోగం చేయడం వలన అవసరమైన వారికి సాయం అనేది అందకుండానే పోతుంది. అందువలన మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈ విధానంపై విచారణ చేయాలని ఆదేశాలను జారీ చేశారు. ఒకవేళ ఈ అధికారులు కఠిన చర్యలు తీసుకోకపోతే మండల స్థాయి అధికారులు చేయాలని ఆదేశాలను జారీ.
చేశారు.
ఈ చర్యలు అనేవి అవినీతిని తొలగించి పింఛను పంపిణీ ప్రక్రియను పునరుద్ధరించడంలో ముఖ్యంగా దోహదపడుతుంది. ముఖ్యమంత్రి గారు ఈ విషయంపై కఠినమైన నిర్ణయం తీసుకోవడం వలన ఆయన పరిపాలన మాత్రం ఒక సరైన క్రమబద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఆయన పరిపాలన మాత్రం
అయితే సంక్షేమ పథకాలలో అవినీతి నిర్మూలన, లబ్ధి పొందే వారి కోసం నిజమైన సేవలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా చెప్పుకోవచ్చు. దీని వలన తప్పు చేసిన వారిని శిక్షించడం మాత్రమే కాకుండా అవినీతి నిర్మూలన చేయవచ్చని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ పథకాలపై నియంత్రణ జాగ్రత్త వహించి అవినీతి అరికట్టడానికి ప్రాధాన్యత మరియు chandrababu naidu గారు తీసుకున్న ఈ చర్యలపై సామాజిక సంక్షేమ పథకాలపై నమ్మకాన్ని తీసుకురావడంలో ముఖ్యమైన పాత్రనైతే పోషిస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు.